పెడతామంటే ఆశ, తిడతామంటే భయం, కొడతామంటే భయం. అయితే ఈ ప్రభుత్వం మరి గత ప్రభుత్వం కూడా కొట్టే విధంగా సెంటు స్థలం ఇచ్చి ఇబ్బంది పెట్టింది. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి రావటానికి ఈ ప్రజలందరికీ ఆశ పెట్టింది, రెండు సెంట్ల స్థలం పట్టణ ప్రాంతాల్లో ఇస్తామని. అందుకనే ఇవాళ ఈ భీమవరం పట్టణంలో మరి ఏదైతే తాడేరు, చెన్నంగనపాలెం, నెహ్రూ కాలనీ, అలాగే మరి పాలూరు వారి వీధి, రజికల చెరువు, రెల్లి వీధి, లంకపేట, దుర్గాపురం, ఇన్ని ప్రాంతాల నుంచి ప్రజలు మరి మొన్న ఒకరోజు రావటం జరిగింది. మళ్ళీ ఈరోజు ఈ దస్తా దరఖాస్తుల్ని కలెక్టర్ గారి కార్యాలయంలో ఇవ్వటానికి ఇన్ని వందల మంది జ మహిళలు, పురుషులు కూడా ఎండ విపరీతంగా ఉన్నప్పటికీ కూడా వచ్చి వాళ్ళ ఇబ్బందుల్ని కలెక్టర్ గారికి తెలియజేయడానికి వచ్చారు. మరి నిజంగా ఈ వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కడా సెంటు స్థలం, గజం స్థలం కూడా లేనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం మీరు ఏదైతే హామీ ఇచ్చారో మీ ఇచ్చిన హామీని ఖచ్చితంగా అమలు చేసి వీళ్ళందరికీ కూడా రెండు సెంట్ల స్థలం ఖచ్చితంగా ఇవ్వాలి. అది పట్టణానికి ఎక్కడో వేండ్రలోనూ లేకపోతే ఎక్కడో కాకుండా దగ్గర ప్రాంతాల్లో చూసి వీళ్ళందరికీ ఇచ్చి ఇల్లు కట్టుకోవటానికి ఖచ్చితంగా ఐదు లక్షల రూపాయలు మీరు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.